సీఎం చంద్రబాబు హామీ ఇచ్చిన విధంగా త్వరలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అందుబాటులోకి తీసుకొస్తున్నామని మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలు డిపో వన్లో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితతో కలిసి మంత్రి టీజీ భరత్ నాలుగు కొత్త ఆర్టీసీ బస్సులను ప్రారంభించారు. ముందుగా కొత్త బస్సుల పూజా కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అనంతరం బస్సును నడిపారు. గత వైసీపీ ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం మాత్రమే చేసిందని, ఆర్టీసీ సమస్యలను పూర్తిగా గాలికి వదిలేసిందని ఆరోపించారు. ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బాధ్యతతో ముందుకు వెళ్తుందని, సీఎం చంద్రబాబు హామీ ఇచ్చిన విధంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణంతో పాటు మహిళలు ప్రయాణించే సంఖ్య పెరిగితే మరిన్ని బస్సులను అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తామని మంత్రి టీజీ భరత్ తెలిపారు.
డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే చంద్రబాబు గారు. అందుకనే మనం లెస్ దెన్ వన్ మంత్లో దాదాపు తొమ్మిది బస్సులు ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. ఈరోజు కూడా ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ బస్సులు ఏదో ఎమిగ్నూర్కి, తర్వాత హైదరాబాద్కి, ఆదోని అండ్ మంత్రాలయం, శ్రీశైలం సారీ శ్రీశైలంకి రూట్స్ ఆర్ఎం గారు ఎక్కడైతే రష్ ఉందో అక్కడ ప్లాన్ చేసి చేయడం జరుగుతోంది. ఈరోజు చరితక్క చెప్పినట్లు లాస్ట్ టైం వాళ్ళు ఓకే విలీనం చేయడం తప్ప స్పెసిఫిక్గా వాళ్ళ ఇష్యూ సార్ట్అవుట్ చేసే విధానంలో కానీ ఏమి కూడా చేయలేదు లాస్ట్ టైం ప్రభుత్వము. ఖచ్చితంగా ఇప్పుడు ఉండే ప్రభుత్వం మా తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా, అంటే ఎన్డీఏతో ఉండే ప్రభుత్వం ఖచ్చితంగా ఏమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా డిస్కస్ చేసి సార్ట్అవుట్ చేసే దాంట్లోనే ఉంటాం. కాబట్టి మాదంతా పాజిటివ్ ఉంటుంది, డెవలప్మెంట్లో ఆలోచనలో ఉంటుంది. కాబట్టి మా ప్రభుత్వంకి ఎప్పుడు కూడా ప్రజలు కూడా ఆశీర్వాదం ఉండాలన్నదే కోరుకుంటున్నా. ఏమన్నా ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేసే దాంట్లో కానీ అవి కూడా రివ్యూ చేసి అవి కూడా టేకప్ చేసి స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా తీరుస్తాము. ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో అక్క కూడా చెప్పడం జరిగింది, చరితక్క కూడా మేనిఫెస్టోలో పద్ధతి ప్రకారం స్టెప్ బై స్టెప్ అన్నీ సార్ట్అవుట్ చేసే దాంట్లో ఉంటాం. ఉచిత బస్సు కూడా ఏదైతే మహిళలకి చెప్పారో, ఎందుకంటే అది ఒకసారి పెట్టిన తర్వాత ఆక్యుపెన్సీ కూడా ఒకవేళ బస్సులు షార్టేజ్ అవుతుందేమో అని చెప్పి I think step by step first బస్సులు ఇంక్రీజ్ చేయడం జరుగుతోంది. చంద్రబాబు గారు అంటే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటే చంద్రబాబు గారు. అందుకనే మనం.